Hi friends, welcome to our channel. Friends, today recipe kobbari pachadi లేదా కొబ్బరి చట్నీ. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎంత వంట రాని వాళ్ళైనా సరే చాలా సింపుల్గా చేసేయచ్చు. టైం కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది ఈ కొబ్బరి చట్నీ అనేది. సో ఎలా చేయాలో చూద్దాం. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఫస్ట్ బాండ్ ఒక ముకుడు తీసుకోండి. ముకుడులో ఒక టూ త్రీ టేబుల్స్ ఆయిల్ వేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, నెక్స్ట్ ఒక పది పదిహేను వరకు కూడా ఎండుమిర్చి తీసుకోండి. అంటే కారానికి తగ్గట్టు. ఇవి కారం ఎక్కువగా లేవు, అందుకనే ఇన్ని వేసాను. సో ఒక ఒక కొబ్బరికాయకి సో ఈ విధంగా వేపేసి దీ మనం ఈ ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేపేసేసి పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేయండి. వేపేసి పల్లీలు కూడా దూరగా వేపేసి పక్కకు తీసి పెట్టుకోండి. ఇవి వేపేటప్పుడు మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి వేపండి. హైలో పెడితే మాడిపోతాయి, టేస్ట్ అనేది ఉండదు. ఇవి కొంచెం ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. అలాగే ఒక ఐదారు వెల్లిపాయ రెబ్బలు, పచ్చి కొబ్బరి, సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చింతపండు ఒక రెండు గొడుసుల వరకు చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం వాటర్ వేసి ఫస్ట్ మిక్సీ అనేది పట్టండి. పట్టిన తర్వాత ఒకసారి మూత తీసి ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేయండి. కలిపేసేసి మళ్ళీ అవసరమైతే కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఓన్లీ టూ మినిట్స్లో మనకి ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మీకు కావాలి అనుకుంటే తాలింపు కూడా పెట్టచ్చు. నేనైతే తాలింపు పెట్టలేదు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఒకసారి చూడండి. Thank you.